ఈరోజు మేము రిపోర్టింగ్ పనిలో భాగంగా కొండగట్టుకు రావడం జరిగింది. ఇక్కడ మేము కొండగట్టులో ఒక ఇష్యూ మీద మాట్లాడుతూ ఉంటే ఒక మహిళ వచ్చి మా దగ్గరికి వచ్చి చాలా వరకు ప్రాధేయపడింది, బతిమిలాడింది, ఏడ్చింది. ఆ మహిళ ఎవరు ఒకసారి ఆమె మాటలోనే చెప్పించే ప్రయత్నం చేద్దాం. ఆ ఆమె మహిళ ఉన్నారు. ఏం పేరు అమ్మ పేరు?
కన్నమ్మ.
కన్నమ్మ. ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తూ ఉన్నారు?
మా మా ఇంట్లో మా భర్త నా బా సంతి ఇద్దరు కొట్లా కొట్టిర్రు నన్ను.
ఉమ్, ఉమ్,
కొడితే చచ్చిపోతాను ఇటు వచ్చిన. ఇక్కడ వచ్చి మూడేళ్ళు అయినా నువ్వు నా బతుకున్నా లేదా అని నన్ను జువ్వలు చూస్తలేరు.
ఉమ్,
మూడేళ్ళకి ఎక్కువే సార్. నా కొడుకులు ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు నాకు లేనట్టు కాదు. నా నాయన ఉన్నాడు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నన్ను ఎవ్వరు లేనట్టు దిక్కులేని దానిలాగా అయిపోయాను ఇప్పుడు.
ఉమ్,
కాకాయలు ఉన్నారు, అందరు ఉన్నారు, ఎవరు లేనట్టు ఉన్నారు సార్.
ఉమ్,
పెద్ద బిడ్డ పేరు నాగరాణి, చిన్న ఆమె పేరేమో శివాని, ఇంకొక ఆమె పేరు తేజస్విని, నేను ఇంకో పేరు సాయి కుమార్, చిన్న పేరు గణేష్.
ఉమ్, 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 ఉమ్,
ఇంతమంది పెట్టుకొని నేను దిక్కులేని దానిలోకి పడి వస్తున్నాను సార్. ఇక్కడ
ఉమ్. ఎందుకు కొట్టిర్రు మిమ్మల్ని?
ఇంట్లో పని చేసుకుంటా సార్.
ఉమ్.
ఆ పెద్ద బరిగెట్లు చెప్తే అట్లా వింటాడు నా భర్త.
ఎవరు
పెద్ద బరిగెట్లు చెప్తే అట్లా వింటాడు.
ఎవరు పెద్ద బర్గ అంటే ఎవరు?
ఫస్ట్ ఇంకొక ఆమె ఉంది, నన్ను కొడుకులు లేరని చేసుకురు.
ఉమ్,
అయితే నా కొడుకులు పుట్టిన సన్ను ఉంటూ ఉంటూ సస్తే సస్తా అని నన్ను ఇష్టం వచ్చినట్టు కొడుతురు.
ఉమ్,
అయితే నేనే చచ్చిపోతాను, నేను లాస్ట్ తెగించుకొని వచ్చిన సార్.
ఉమ్,
ఊరికే నన్ను కొట్టి కొట్టి నా నా నాలుకే ఒక దెబ్బలేదు, మొత్తం అన్ని బొక్కలు, నెత్తి అన్ని బొక్కలే, అట్లా చేసారు సార్.
ఉమ్. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకునే విషయం ఆమెకు తెలుసా? ఫస్ట్ ఆమెకు తెలుసా?
వాళ్ళే వచ్చి మాట్లాడి చేసిర్రు, కొడుకులు కావాలని చేసుకొని వచ్చి నన్ను మాట్లాడి చేసిర్రు.
ఉమ్,
నాకు పెళ్ళాం ఉన్నదని తెలియదు సార్.
ఉమ్.
తర్వాత మనకు చెప్పలే చెప్పలేరు.
నీకు చెప్పలే వాళ్ళు ఎవరు భార్య ఉంది పెళ్ళి అయిందని?
అయితే మనకు డిన్నర్ రోజు బియ్యం పోసి తీసుకుపోతారు కదా, ఆ రోజు బియ్యం పోసేటప్పుడు సీట్ తినబెడుతుంటే వాళ్ళు ఎవరని అంటే అప్పుడు వేరే ఆమె చూసి వాళ్ళ పిల్లలు అని చెప్పేస్తారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్తే అప్పుడు నేను అన్నీ ఇంటికి పోయిన తర్వాత నేను వెళ్ళిపోను, నేను మన ఇంటికానే ఉంటా, వాళ్ళది ఎంత ఖర్చు అయిందో అంత ఖర్చు కట్టియండి, నేను పోను అన్న.
ఉమ్,
అంటే జీతంలో సగం జీతము, ఇల్లులో సగము అని, రెండు రూములు నీకు, రెండు ఇంత జీతం నీకు అని ఇట్లా మాట్లాడారు సార్.
ఉమ్, ఉమ్,
అది లేదు ఇది లేదు, లాస్ట్కు నేను కష్టం చేసుకొని అన్నీ చేపించుకుంటే అన్నీ చేస్తే లాస్ట్కు నన్ను చంపేస్తాను గెలగొట్టిర్రు.
ఉమ్.
ఇట్లా చేసేసాను నా బతుకు.
ఇప్పుడు మిమ్మల్ని కొడుతుంటే మీ పిల్లలు అడ్డుకునే ప్రయత్నం చేయలే?
రానియ్యరు సార్.
ఉమ్,
ఇప్పుడు నా పిల్లలు నన్ను కొడుతుండ అనుకో, దాని దగ్గరనే పోయి రూమ్లో ఉంటాడు కానీ ఉంటారు కానీ నా దగ్గరికి సచ్చిందా బతికిందా నోటి మాటలు బంద్ అయినా కానీ కూడా అమ్మ అని రారు.
ఉమ్, ఉమ్.
తర్వాత దా పోయినాక వచ్చి మమ్మీ లేచినామని అప్పుడు వచ్చి అడుగుతారు కానీ అప్పటిదాకా నా దగ్గరికి రారు.
ఎంత ఎంత వయసు ఉంటుందమ్మా మీ పిల్లలకి?
పెద్ద పాప నడి పాపకి పదిహేడు, పెద్ద ఆమెకి ఇరవై ఒకటి, చిన్న ఆమెకు ప పదమూడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొడుకు పన్నెండు, ఈ చిన్నానికి ప ఎనిమిది ఉంటుంది సార్.
సరే, వీళ్ళంతా చిన్నపిల్లలు కావచ్చు. పెద్ద పాప తెలివి ఉండి ఉంటుంది కదా, ఆమె కూడా తెలిసి ఉంటుంది కదా, ఆమె అడ్డుకునే ప్రయత్నం చేయలేదా?
ఆమె పెళ్ళి చేసిన సార్, పెళ్ళి చేసిన సార్.
పెళ్ళి కూడా చేసిర్రా?
ఆమె ఆమెకు పిల్లలు కూడా అయ్యారు సారు. ముగ్గురు మూడు కాన్పులు కూడా చేసిన సారు. నేను రూపాయి లేకున్నా అడక తిని ఇండ్లలో పని చేసుకొని తెచ్చిపెట్టిన సారు నా పిల్లలకు అందరికీ. నా భర్తకి కూడా నెలకు పదిహేను వేలు, ఇరవై పదివేలు, ఎనిమిది వేలు తెచ్చిపెట్టిన సార్ ఇళ్ళలో పనిచేసి. కానీ నాకు ఇద్దరం కలిసి చేసినాం, భర్త ఇద్దరం కలిసి చేసినాం.
పెళ్ళి నీ చేతుల మీద చేసినావా?
ఒక్కదాన్ని చేయాలంటే చేయగా సార్. ఇండ్లలో పని చేసి నీకు పైసా రూపాయి దాచుకోకూడదు తెచ్చిన, అన్నం కూరల కాడికి తెచ్చుకున్నా సార్. నా పిల్లలకు బతికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి వస్తే నాకు దిక్కులేని బతికిడబడ్డా. గట్లుంది సార్ నా పరిస్థితి.
ఏం చేస్తున్నారు ఈ కొండగట్లో? ఏం పని చేస్తున్నారు?
ఇక ఊడుస్తున్నా సార్, ఊడుచుకొని బుక్కెడు ఆడుకుంటున్నా, తింటున్నా సార్. మరి ఏం చేయాలి సార్, నా బతుకు వాళ్ళు ఉన్నారు.
ఎంత సంపాదిస్తారు రోజుకి ఇక్కడ?
ఏమి వస్తాయి సార్, వంద రూపాయలు ఇస్తారు. ఏం ఉండనీకే ఇంత రూమ్ ఇచ్చారు కాబట్టి ఇంత ఊడ్చుకొని ఇంత బుక్కెడు అన్నం పడుకొని తింటా సార్. అంతే, ఏమొస్తాయి సార్?
అంటే మూడేళ్ల నుంచి మరి మీకు పుట్టినటువంటి పిల్లలు మా అమ్మ ఏదని వాళ్ళ తండ్రిని అడగలే, మీ దగ్గరికి ఎప్పుడు రాలే?
ఎవ్వరు ఎవ్వరు రాలే సార్. నా భర్త రాలే, నా తండ్రి ఉన్నాడా బతికిండా సచ్చిండా తెలియదు. నాకు మర్మన తల్లి ఉన్నది, సొంత తల్లి చచ్చిపోయింది. నా అక్క ఉన్నది, నా చెల్లి ఉన్నది, మర్మన చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు. అయితే వాళ్ళు కూడా ఇంతవరకు నేను బతికినా సచ్చినా ఇంతవరకు చూడలేరు సార్. ఇట్లా నన్ను నన్ను టీవీలో నన్ను ఎట్లా చూస్తారని ఇట్లా నన్ను ఎన్నిసార్లు ఆశపడ్డా కానీ నన్ను ఎవరు చూడలేరు సార్.
మూడేళ్ళు అవుతుంది మీరు ఇంటి నుంచి బయటకు వచ్చి. మరి మీ తరపున వంటి బంధువులు ఎవరైతుంటారో వాళ్ళు మీ గురించి ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేయలే?
చేయలేదు సార్. మేనమామలు ముగ్గురు ఉన్నారు, అమ్మ తమ్ముళ్ళు బీరంగూడెంలో ఉంటారు. వాళ్ళు కూడా లేరు, ఎవ్వరు లేరు. నేను చచ్చిపోయినా అనుకుంటారో ఎట్లా అనుకుంటారో కానీ నన్ను మాత్రం ఇంతవరకు వాళ్ళు చూడలేరు.
మరి నువ్వే డైరెక్ట్ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయకపోయినావు అమ్మ, నువ్వే ఇంటికి వెళ్తే బాగుంటుండే కదా.
మా కులంలో రానియరు సార్.
ఎందుకు?
ఏమంతో పోయినావో చెడిపోయినావా అని ఇట్లా మాట్లాడతారు.
ఏం కులం మీది?
బుడిగ జంగలం మా దాంట్లో రానియరు. నాకేమి ఇక్కడికి ఏం తొవ్వ తెలియదు సార్. ఈ కొండగట్టుకి ఎన్ని తొవ్వ తెలియదు నాకు.
అడ్రస్ తెలుసా మీకు?
నాది పటాన్చెరు దగ్గర ఇంద్రేశం. అటు పోనీకి తెలుసు కానీ ఇటుకని నాకు అట్లా ఎటు పోతామో తెలియదు. మళ్ళీ పోనీకి కిరాయి పైసలు కావాలి కదా సార్, లేవు.
లేవా?
అట్లా నేను ఆగిపోతున్నా సార్.
ఇప్పుడు డబ్బులు ఇస్తే మీకు ఇంటికి వెళ్ళేటువంటి అవకాశం ఉందా?
వెళ్తా వెళ్తా సార్, వెళ్తా.
మీరు వెళ్తారా? మీకు అడ్రస్ తెలుసా?
నేను పటాన్చెరుకు పోయినాక, నేను పనిచేసిన ఇళ్ళ కాడికి పోయినాక ఇంటికి ఫోన్ చేయించి మాట్లాడి అట్లా పోతా సార్. నాకు కిరాయికి పైసలు లేక ఆగిపోతున్నా సార్. నా పిల్లలు చూడాలని పానం కొట్టుకుంటుంది కానీ ఏం చేయాలి సార్, అట్లా ఉంది బతుకు.
నా పరిస్థితి అట్లా అయింది సార్.
ఇప్పుడు కన్న తల్లి నీ మీద ప్రేమ కాకుండా ఆమె మీద ఎందుకు ప్రేమ చూపెడతా ఉన్నారు? ఆమె దగ్గర ఎందుకు ఉంటున్నారు పిల్లలు?
అది మరుగు మందు పెట్టినట్టు సార్. ఆ పిల్లలు నా దగ్గర అక్క సార్. రోజు ఈడ ఆమెకు సుమారుగా వస్తుంది సార్. ఎర్రగడ్డ తీసుకుపోయినా, లీలాపూర్ తీసుకుపోయినా, గాంధీ తీసుకుపోయినా, మా సంతికి అన్ని హాస్పిటల్ తీసుకుపోయి చూపించుకొచ్చిన.
ఎవరికి?
అన్ని తీసుకొచ్చినాక వాళ్ళ అన్న తమ్ముళ్ళు, వాళ్ళ వదినలు, వదినే మర్దన్లు ఇట్లా చాయ్ ఎర్రగడ్డ కాడ చాయ్ తీసుకొని తాగుండి అంటే చీ మేము ఇన్ఫెక్షన్లు అయితే మేము తాగమని పట్టుకోలేరు. అయితే చాయ్ నేను తాగినా మా ఆయన తాగిండు. తాగి ఆమెను దొలుకొని వచ్చి ఇంటికి వచ్చి అని చెప్పి ఆమె ముట్టుకుంటేనే ఇన్ఫెక్షన్లు అవుతాయి అన్నారు. ఇప్పుడు నేను చచ్చిపోతే ఇన్ఫెక్షన్లు అవుతలే, వాళ్ళకి అంత ఇది అవుతలేదు.
ఎంత మంచిగా చూసుకున్నా అని చెప్తున్నావు, ఆమె ఎందుకు మిమ్మల్ని ఇంటి నుంచి బయటికి పంపించింది మరి?
ఇష్టం వచ్చినట్టు మా భర్త ఎట్లా చెప్తే అట్లా ఇద్దరు మాట ఒకటే సార్. ఇప్పుడు నేను నువ్వు నేను మంచిగా ఉన్నాం అనుకో, రెండు రోజులు మంచిగా ఉంటుంది, మూడో రోజుకు ఇక వాళ్ళు దోస్తులు ఉంటారు, ఆమె దోస్తులు, వాళ్ళతో మాట్లాడింది అనుకో, వాళ్ళు మంచిగా ఏమైనా చెప్పారు అనుకో, ఇక మనతో మంచిగా ఉండదు. దానికన్నా దీనికన్నా కుక్క మీద కోడి మీద పెట్టి తిడుతుంది సార్. తిట్టి.
ఇప్పుడు మీ ఆయన పేరు ఏం పేరు? మీ ఆయన ఫస్ట్ పెళ్లి చేసుకున్న భార్య పేరు ఏం పేరు?
ఆమె పేరు లక్ష్మి, ఆయన పేరు రాములు.
ఏం చేస్తుంటాడు ఆయన?
మా ఇంటి పేరు భరతకవి.
భర భరత కవి.
భరతకవి.
ఏం చేస్తుంటాడు మీ ఆయన?
చిత్తబండి కొడతారు సార్.
ఆమె
ఆమె రెండు ఇండ్లలో పని చేస్తుంది, పడంచెరు పోయి
ఇళ్ళలో పని చేస్తుంది. ఇప్పుడు నువ్వు కూడా ఇళ్ళలో పని చేసేది, నువ్వు కూడా సంపాదించేది కదా, నిన్ను కొట్టాల్సినటువంటి అవసరం వాళ్ళకి ఏమున్నది?
ఏమో అట్లా చేసేది సార్ నన్ను. ఇప్పుడు మా వాళ్ళు ఎవ్వరు నాకు దిక్కు లేనట్టు ఒక్కదాన్ని. మొత్తం మా వాళ్ళంతా గచ్చిబౌలి దర్గాలు ఉంటారు. మా చిన్న తాతలు పెద్ద తాతలు అంతా అక్కడ ఉంటారు హైదరాబాద్. చెల్లెలు కూడా ఆడనే ఉంటుంది గచ్చిబౌలి. నేను ఒక్కదాన్ని ఇక్కడ ఒంటరి పచ్చిలాగా అయిపోయినా సార్. నాకు ఎవరు దిక్కులేని లాగా అయిపోయింది. తెలంగాణ నా కంటికి నిద్రపోకుండా ఏదో ఏడుస్తున్నా, పడుకుంటున్నా, ఇంత కష్టం చేసి వంద రూపాయలు ఇంత తాగుతున్నా సార్. నేను అది కూడా చెప్పాలి కదా.
ఏం తాగుతున్నావు?
కళ్ళు తాగుతా. వంద రూపాయలు వస్తా.
ఎందుకు కళ్ళు ఎందుకు తాగుడమ్మా మరి?
మరి ఏం చేయాలి, నాకు ఇవన్నీ టెన్షన్లకు నిద్ర పడతలేదు సార్. టెన్షన్లకు నిద్ర పడతలేదు. చిన్నగా ఉన్నప్పుడు సార్ డాడీ తాగుప్పుడు అలవాటు చేసిండు. డాడీ మిలిటరీలో డ్యూటీ చేసిండు.
ఎలా మిలిటరీలో చేసిండు?
మిలిటరీలో మిలిటరీలో చేసిండు, తొల్ల కరకరలో పని చేసిండు, డ్యూటీ చేసిండు. ఇరవై నాలుగు గంటలు డాడీ దగ్గర పైసలు ఉంటుండే కట్టలు కట్టలు. అయితే డాడీ పోలీసులు గ గచ్చిబౌలి దర్గాలో పోలీసు టౌన్ ఉంది కదా, ఆ పోలీసు వాళ్ళు డాడీ అలా అందరు దోస్తులాగా తాగుదురు. అయితే డా పోలీసు వాళ్ళు నన్ను కానిస్టేబుల్ ఎత్తుకొని తిరుగుదురు. వాళ్ళు తాగేటప్పుడు నాకు అవి ఇవి సిరిదిండి అవి తినబెడుదురు. అట్లా నాకు అలవాటు ఉంది సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
చదువుకోలేదు సార్.
ఇప్పుడు మీ డాడీ మిలిటరీలో పనిచేస్తాడన్నావు, పోలీసు వాళ్ళతో కూడా మీకు చనువు ఉందని చెప్తా ఉన్నారు, మీరు ఎందుకు చదువుకోలేదు మరి?
ఉన్నది సార్. డా అప్పుడు అమ్మ చనిపోయింది సార్. అమ్మ చనిపోయే వరకు దర్గాకి మేము చెరియాలకు వచ్చినాం.
ఈ అమ్మ నాయనమ్మల ఊరికి.
ఉమ్,
అక్కడ ఇక నాయన అక్కడనే సెటిల్ అయిపోయిండు. అది డ్యూటీ బంద్ చేసిండు. తర్వాత నేను అప్పుడు పదమూడు ఏళ్ళు పన్నెండు ఏళ్ళు ఉన్నా సార్, బంద్ చేసిన.
ఉమ్,
చెల్లెలు సంవత్సరం ఉన్నది అమ్మ చచ్చిపోయినప్పుడు. అక్క పెద్ద ఉంది, ఒక అక్క చచ్చిపోయింది.
ఉమ్,
మేము ఐదు మంది అక్క చెల్లెలం.
ఉమ్,
అట్లా ఇక మేము ఇక ఇక్కడనే అప్పటికి నన్ను బాలబడి స్కూల్ పంపించారు.
ఉమ్,
రెండో క్లాస్ మూడో క్లాస్ వరకు అయితే అయితే ఇక్కడ ఇది గత్తర వచ్చిందని ఆరమిస్తారు కదా, ఆరమిస్తుంటే అక్కడ సాస్పేట దిక్కు ఎక్కడనో ఆరమిస్తురట.
ఉమ్, ఉమ్,
అయితే పిల్లల్ని అందరిని తీసుకుపోయి అక్కడ ఆరమిస్తురు అని చెప్పి నన్ను పోనీయలే. మళ్ళా కలెక్టర్ ఇంటికి పోయినా, కలెక్టర్ అమ్మ ఇంటికి పోయినా.
ఉమ్,
అయితే అక్కడ కుట్టు మిషన్ నేర్చుకొని పోయినా. అలా కట్ట వాళ్ళ ఇంటికి పోయి ఆడ ఆడుకున్నాం, చేసినాం, అవన్నీ చేసినాం.
ఉమ్,
కానీ అటు కూడా మా నాయనమ్మ చూసి పిల్లల్ని పట్టుకుపోతారు. అప్పుడు చిన్నగా బాగా మంచిగా ఉన్నా సార్, తెల్లగా మంచిగా ఉన్నా అని ఇక తీసుకుపోని వద్దన్నారు.
ఉమ్. ఇప్పుడు మీ తండ్రి గవర్నమెంట్ నౌకరు చేసినప్పుడు నేను గవర్నమెంట్ నౌకరులకు లేకపోతే మంచిగా సంపాదించేటోళ్ళకి ఇవ్వాలి. చెత్త కుప్పలలో పనిచేసేటువంటి వ్యక్తికి ఎందుకు ఇచ్చారు?
రెండో పెళ్ళికి మా మళ్ళా చేసుకున్న అమ్మ ఉన్నది కదా సార్, ఆ మళ్ళీ చేసుకున్న అమ్మ నుంచి నడిపి కాక నుంచి ఇచ్చిర్రు నన్ను.
ఉమ్,
నాయన ఒప్పుకోలేడు, నాయన ఒప్పుకోలేడు.
ఉమ్, ఉమ్,
కానీ అట్లా చేసి నన్ను బతికి ఇట్లా చేసిర్రు సార్. అది చేసుకోనంటే నన్ను కొట్టి చంపుతామన్నారు.
ఉమ్,
నేను చంపేస్తాము అంటే సరే మేము ఎక్కడ ఇస్తే అక్కడ పోవాలంటే సరే పెళ్ళి కానోడు ఏమనుకొని సరే అన్న.
ఉమ్,
తర్వాత పెళ్ళి అయిన తెల్లారి తెలిసింది సార్.
ఉమ్. పెళ్లి కాక ముందు మీ జీవితం ఎట్లుండే? మంచిగా ఉండేనా? అప్పుడు కూడా గిట్లనే ఇబ్బంది పడుకుంటున్నారు?
డ్యూటీ డ్యూటీ చేసిన సార్ నేను.
ఎలా?
పుట్టగొడుగుల కంపెనీ అని ఉండే మా ఊళ్ళో చిరియాల, అందులో నేను పని చేసుకున్నా.
ఉమ్, ఉమ్,
రో వారానికి రెండు వేలు మూడు వేలు సంపాదించుకో మంచిగా కడుపుకు మా చెల్లె నేను మా తాత అందరం కలిసి వండుకొని తిన్నాం, మంచిగా తిన్నాం సార్, మంచిగా బతికినాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ మా అక్కని పండగకు నేనే అమ్మలాగా తోలుకొస్తుంటే, మా అక్క పెళ్ళి అయింది, నేనే తోలుకొస్తుంటే, తోలుకొచ్చి ఉంచుకొని రెండు రోజులు మూడు రోజులు ఉంచుకొని మళ్ళీ పంపిస్తుంటే, మళ్ళీ మా అక్క దగ్గరికి పోతుంటే మోస్తుంటే.
ఉమ్, ఉమ్.
ఈ పెళ్ళి అయిన సంది మొత్తం ఇట్లా అయిపోయింది ఆ బతుకు.
మీ ఆయనకు పెళ్ళి అయిందని నీకు ఎప్పుడు తెలిసింది?
పెళ్ళి అయిన తెల్లారి మనకు డిన్నర్ రోజు బియ్యం బస్తాలకు పోతారు కదా సార్ అమ్మోళ్ళు.
ఉమ్,
ఆ రోజు సీటు పెడుతుంటే వడి బియ్యం పోసినాక సీటు పెడతారు కదా, సీటు పెడుతుంటే ఆ పిల్లలు ఏడుస్తారు. ఆ పిల్లలు ఎవరంటే ఆయన పిల్లలు అని చెప్పారు.
ఉమ్,
తర్వాత ఇంటికి పోయిన తర్వాత నేను పోను, నేను ఇన్నే ఉంటా, నేను కష్టం చేసుకొని బతా అని నేను అన్నా.
ఉమ్.
అంటే
అంటే ఫస్ట్ మీరు చెప్పారు కదా పిల్లలు లేరనే నన్ను పెళ్లి చేసుకున్నారని చెప్పారు, మళ్ళీ పిల్లలు అని మీరు చెప్తా ఉన్నారు.
పిల్లలు పెళ్ళి పిల్లలు లేరు ఎవరు లేరు అని చెప్పి చేసుకొచ్చే సార్ నన్ను. చేసుకొస్తే పెళ్ళయిందని చెప్పలేరు.
పెళ్ళి అయిందని చెప్పిర్రా?
తర్వాత సీటు పెట్టేటప్పుడు తెలిసింది.
ఉమ్,
అయితే పిల్లలు ఎవరు అలా అంటే వాళ్ళ పిల్లలే అని చెప్పారు.
ఉమ్,
చెప్తే ఎవరు అని అడిగిన, అడిగితే ఇంకొక పక్క ఆమె చూసి ఆయన బిడ్డలు అని చెప్పింది.
ఉమ్. మొత్తానికైతే మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. మరి మోసం చేసి పెళ్లి చేసుకున్నాక మీ తల్లిదండ్రులు వాళ్ళని ఏమనే ప్రయత్నం చేయలేదా?
మరవన తల్లి కదా సార్, సొంత కన్న తల్లి కాదు కదా.
మీ తండ్రికి కూడా ఉంటది కదా బాధ.
తండ్రికి ఇంత తాగిపిచ్చారు కదా సారు, ఇంత తాగిపించే వరకు చల్లబడుకున్నాడు కదా సారు.
ఉమ్,
మా నాయనకేం తెలుసు, ఇంత కోట తాగిపిస్తే ఓ కళ్ళు సీసనో ఏదో తాగిపించే వరకు చల్లబడి ఉంటాడు, ఇంకేం తెలుసు సార్. అట్లున్నది మా బుడిగ జంగల బతుకు పరిస్థితి అట్లా చేసిర్రు సార్.
ఇప్పుడు చలికాలం, వానాకాలం అయిపోయింది, ఎండాకాలం అయిపోయింది, ఇప్పుడు చలికాలం వస్తుంది. చలికాలంలో బయట తిరగాలంటే ఇబ్బంది, ఇల్లు లేదంటున్నారు, తినడానికి తిండి లేదంటున్నారు, ఎట్లా ఇక్కడ బతుకుతున్నారు?
ఇక్కడ చెట్లలో ఆడుకుంటాం సార్, చెట్లలో అన్నం ఆడుకుంటా తింటా ఉంటా. అది ఒక షెడ్ ఉంది, రేకుల షెడ్, షేటోళ్ళది, అందులో వాడుకుంటా సార్. షేటోళ్ళు అందులో ఉండమన్నారు, ఇక అది దానికి కవర్ ఇప్పించారు, కవర్ కట్టుకున్నా, ఇక అందులో ఉంటుంది సార్.
ఇప్పుడు అక్కడ నుంచి పటాన్చెరు నుంచి ఇక్కడ కొండగట్టు దాకా ఎట్లా వచ్చారు డబ్బులు లేకుంటే?
రైలుకి వచ్చిన సార్, రైలుకి వచ్చిన.
రైలుకి ఎట్లా టికెట్ తీసుకోకుండానా?
అయితే ఒక ఆమె మెదక్లా మా యారాల దగ్గర కానీ వచ్చిన మెదక్ వస్తే మెదక్లో ఆమె కలిసి, బిడ్డ మీ అక్క వస్తాను తర్వాత ఆడ కొండగట్టు కాడ వేములవాడ కాడ మస్తు పైసలు దొరుకుతాయి బిడ్డ, అడుక్కుందాంపా, నీ బతుకు బాగాలేదు కదా ఆడ అడుక్కుందాంపా అని తోలుకొచ్చింది. సరే తోలుకొచ్చినాక ఇక్కడ ఇడిసబెట్టింది, వెళ్ళిపోయింది ఆమె. ఆమె చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇక ఇటు పోయి నాలుగైదు ఒక నెల రెండు నెలలు అన్నం అడుక్కో
ఎవరు మీ యారాలు ఇడిచిపెట్టిపోయిందా వేరేటోళ్ళ?
వేరేట ఆమె.
వేరేటామె.
అయితే ఇడిసబెట్టిపోతే అన్నం ఆడుకో
ఇవి విడిచిపెట్టినట్టు మీ యారాలు తెలుసా మరి నేను ఇక్కడ విడిచిపెట్టినట్టు?
ఆమె కూడా తెలియదు సార్, ఆమె కూడా తెలియదు. ఇక ఓ వారం పది రోజులు అన్నం అడుక్కొని తిన్నా. తిన్నాక గిట్లనే అందరు పరిచయం అయితే సార్ ఏదైనా పని ఇయ్యరా సార్ అని అంటే ఇక చేతులు పని ఇచ్చారు. ఇక అది ఊడ్చుకుంటున్నా, ఏదో అన్నం ఆడుకుంటున్నా, తింటున్నా, ఉంటున్నా సార్.
ఆమె మిమ్మల్ని ఎందుకు ఇక్కడ ఎందుకు విడిచిపెట్టిపోయిందమ్మా మరి? ఆమెకు మీకు ఏంది కోపం?
ఆమె పైసలు అడుక్కోనికి వచ్చింది సార్, ఇద్దరం అడుక్కోనికి వచ్చినాము. అయితే ఈడ దొరుకుతలేవని ఏం చేసింది, చక్కగా వేములవాడ పోయి వస్తా బిడ్డ ఇప్పుడు వస్తా అని చెప్పింది, వెళ్ళిపోయింది ఇక. అట్లా ఆమె రాలేదు ఇక. ఇప్పుడు రేపు వస్తానా బిడ్డ అన్నది, ఇక రాలేదు.
ఇప్పుడు మీ బిడ్డ బిడ్డ పెద్ద పెరిగింది, పిల్లలు కన్నది, మరి అంత పెద్ద బిడ్డకు మీరు ఇబ్బంది పడుతుంటే ఆమెకు బాధ అనిపించలేదు ఎప్పుడు?
ఏమో సార్ ఇక నా బిడ్డకు కనికరం రాలేదా, నా ముగ్గురు బిడ్డలు రాలేదా, నా కొడుకులకు రాలేదా, నా భర్తకు రాలేదా, నా అయ్యకు రాలేదా, ఎవరికి రాలేదా సార్. ఇప్పుడు మూడేళ్ళు అయిపోతుంది, నేను చచ్చినా బతికినా అని ఉన్నా అని అలాగ తెలియదు.
ఇప్పుడు మరి ఇక్కడ పోలీస్ స్టేషన్ పోయి నేను ఇట్లా తప్పిపోయి వచ్చిన సార్, నన్ను ఊరికి పంపిరని ఏమన్నా చెప్పిన వాళ్ళకు?
పోలేదు సార్, నేను పోలేదు, నాకు ఇవన్నీ తెలివే సార్, ఇక్కడ తెలివే సార్.
ఎందుకు పోలే మరి? పోతే అయిపోతుండే. ఏం తెలియదు.
పోదామంటే పైసలు లేవా, ఎక్కడ పోదాము అని ఎటు పోలేదు సార్.
ఎంత ఖర్చు అవుతుందమ్మా పోవడానికి? పటాన్ చెరువే కదా,
అదే నాకు ఆధార్ కార్డు తెచ్చుకోలేను సార్, నేను తెచ్చుకోలేను, కిరాయి ఎంత అవుతుందో అని తెలియదుక, అందుకే నేను గమ్మునున్నా సార్.
తెచ్చుకోలే. మరి జ్వరం వస్తే ఇట్లా ఎట్లా అమ్మా నీ పరిస్థితి?
ఇగో సేట్లే దవాఖాన చూపిస్తుర్రు. జ్వరం వస్తే మొన్న జ్వరం వచ్చింది, ముక్కు అంత పుండు అయింది, ఇక సేటు సూదులు ఇప్పించిండు, వాళ్ళే వాళ్ళే ఇప్పిస్తుర్రు.
వాళ్ళే ఇప్పించుడు వాళ్ళే చేసుడు ఇక. మంచి చెడ్డంతా వీళ్ళే అరుచుకుంటున్నారు.
వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే తండ్రులాగా సేటమ్మ సేటు వాళ్ళే జ్వరం వచ్చిన ఏది వచ్చినా వాళ్ళే చూసుకుంటారు, దుప్పట్లు అవి ఇవి ఇస్తుర్రు మంచిగా.
ఇప్పుడు నీ ముఖం మీద అక్కడక్కడ కూడా దెబ్బలు కనబడుతున్నాయి, అవి ఎట్లా తాకినాయి?
చూసుకో.
కింద పడ్డావా లేకపోతే ఎవరైనా కొట్టిర్రా?
వాళ్ళు కొట్టిన దెబ్బలే సార్, వాళ్ళు కొట్టినాయి.
కొట్టిర్రా?
మా సంతి కొట్టింది ఇక్కడ, ఆయన కొట్టిండు, ఆమె కొట్టింది. ఇట్లా ఇష్టం వచ్చినట్టు కొడితేనే నేను భరించలేక బయటకు వచ్చిన.
మరి ఇంత దారుణంగా కొడితే నువ్వు ఎప్పుడు పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇవ్వలే వాళ్ళ మీద?
అక్కడ మూడు సార్లు ఇచ్చిన సార్, పడంచెలరా నాలుగు సార్లు మూడు సార్లు ఇచ్చిన. ఇస్తే మళ్ళీ నాతోనే ఐదు వందలు తీసుకొని కానిస్టేబుల్ వాళ్ళు పోలీసు వాళ్ళు నాతోనే ఐదు వందలు తీసుకొని కాంప్రమైజర్ కండి అన్నారు.
ఏ కానిస్టేబుల్, ఏ పోలీస్ స్టేషన్, పేరేం పేరు?
పటాన్చెరు ఆ పేరు తెలియదు కానీ ఐదు వందలు నాతోనే తీసుకుర్రు.
ఎప్పుడు అది? ఎన్నేళ్ళ రోజుల కింద?
ఏ రెండు మూడేళ్ళ కింద.
మూడేళ్ళ కిందట. నీ దగ్గర ఐదు వందలు తెలుసుకొని నిన్నే కాంప్రమైజ్ చేసిరా?
భర్తను నువ్వు ఒకటి కండి మంచిగా ఉండుర్రి అని చెప్పిండు. మా ఆయన చూసి తర్వాత మంచిగా ఉంటామని చెప్పి నా తన ఐదు వందలు తీసి ఇచ్చిండు. నేను పనికి అడుకొచ్చుకున్న పైసలు వాళ్ళకే ఇప్పించి
మీ ఆయన నువ్వే కేసు పెట్టినావు, నీ దగ్గర ఐదు వందలు తీసుకొని కాంప్రమైజ్ చేయించిండు.
నా తన ఐదు వందలు తీసి వాళ్ళకి ఇప్పించి ఏ ఫోన్ భర్తనే కదా అని ఫోన్ అని ఇచ్చి
మరి మళ్ళీ కొట్టినప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్ పోలే, నన్ను కొడతాను సార్ మళ్ళీ అని చెప్పలే?
పోయినా పోయినా కానీ గట్లనే అన్నారు, గట్లనే ఐదు వందలు తీసుకురు. ఎవరేం పట్టి న్యాయం ఎవరు చేయలేరు, చూడలేరు.
గంతే, న్యాయం అయితే జరగలే ఆడ. ఇప్పుడు మేము డబ్బులు ఇస్తాం, నీకు ఇంటికి పోయేంత తెలిసి అడ్రస్ ఐడియా ఉందా? నీకు ఇల్లు గుర్తుందా?
ఇల్లు గుర్తుంది సార్, పటాన్చెరు దగ్గర ఇంద్రేశం.
ఎక్కడ చెప్పమ్మా?
ఆ ఇంద్రేశంకు పటాన్చెరుకని ఎక్కి పోతే ఇరవై రూపాయలు వస్తుంది కిరాయి.
ఇంటి నెంబర్ గుర్తుందా? వాడేం వాడా? కాలనీ ఇంద్రేష్ దగ్గర ఏముంటుంది?
ఇంద్రేశం ఖాళీని ఖాళీనేం లేదు. ఈ కళ్ళు కాంపౌండ్ దాటినాక ఈ ఊరు ఇల్లు ఉంటుంది. జర కొంచెం ముందుకు పోతే ఇల్లు ఉంటుంది.
ఇల్లు ఉంటుంది. ఇప్పుడు నువ్వు పంపిస్తే పక్క మీ ఇంటికి పోతావా? పోయి ఉంటావా అక్కడ?
పోతా సార్, కానీ వాళ్ళు రానిస్తారు రానియరు, అదే బాధ.
ఒకవేళ మళ్ళా గొడవ అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇట్లనే నా బతుకు నేను బతుకుతా సార్. ఇక కనీసం పిల్లలు చూసి వస్తాను అంతే.
అంటే కేవలం పిల్లల్ని చూడడానికి అంత దూరం పోదాం అనుకుంటున్నా తప్ప అక్కడ ఉండడానికి కాదు.
అటు పోయి అటే ఉంటా, కిరాయి తీసుకొని ఏమైనా ఉంటా, దూరం ఉంటా, కానీ నన్ను వాళ్ళు రానియ్యరు. నా బతుకు నేను బతుకుతా, నా పిల్లలు నా కొడుకులు నా బిడ్డలు నా దగ్గరకు వచ్చేటట్టు చూస్తా అంతే.
ఇప్పుడు మీ ముందట పిల్లలే ఉన్నారనుకో, వాళ్ళకి ఏం చెప్తావు?
నా పిల్లలను నా రండి బిడ్డ అని పిలుచుకుంటా, నా కొడుకులను నా బిడ్డలను రండి అని పిలుచుకుంటా. ఓ పది ఐదు ఉంటే నా దగ్గర ఉంటే తినండి బిడ్డ అని ఇస్తా సార్. ఇప్పుడు ఏం చేయాలి సార్ నా బతుకట్లా?
ఏం చెప్తావు అమ్మ మీ ఆయనకి ఏం చెప్తదలుచుకున్నావు?
నా మా ఆయన ఆయన దయతోని నా భార్య అనే పిలుచుకుంటే పోతా, ఉంటా, నా ఇంట్లో ఉంటా, నా పిల్లలు చూసుకుంటా, అన్నీ చూసుకుంటా, నా సంసారం నేను కాపాడుతా. నన్ను అడిగిపాలు చేసారు, నేను దిక్కులేని బతుకు చేసారు అట్లా
ఏడవకు ఏడవకమ్మ.
నన్ను దిక్కులేని పరిస్థితి చేసారు సార్.
ఇప్పుడు మధ్యాహ్నం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు తిండి పెడతారు జాతరకి వచ్చిన వాళ్ళు. పొద్దున సాయంత్రం ఎట్లా తిండి, ఎట్లా నీళ్ళు ఎట్లా?
మధ్యాహ్నం ఆడుకుంటా కదా సార్, పొద్దుమిగడికి ఇంత ఉంచుకుంటా, ఇంత ఇప్పుడు తింటా, ఇక పొద్దుగాలటికి ఇంత ఉంటే తింటా, లేకపోతే పొద్దుగాల ఆడుకున్నాక తింటా.
ఉమ్, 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 ఉమ్,
అది పరిస్థితి. ఇవాళ గిట్లనే చూసిన వాళ్ళ షేటోళ్ళు అని ఎవరన్నా ఇంత పెడతారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మేము డబ్బులు ఇస్తాం, నువ్వు పోతావా? మీ ఇంటికి పోతావా? పోయి పిల్లల్ని చూస్తావా?
చూస్తా సార్, చూస్తా సార్, రేపు పోతా సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్టలు ఉన్నాయి కొన్ని, బట్టలు అవి పిండేసుకొని రేపు వెళ్తా, కంపల్సరీ పోతా సార్, వెళ్తా సార్.
ఉమ్, ఉమ్. రైట్. ఏదైతే ఒక తల్లి తన పిల్లల కోసం ఎంత ఆరాటపడుతుంది, పిల్లలు సైతం తల్లి వద్దనుకున్నా కూడా ఆ తల్లి నాకు పిల్లలు కావాలి, నేను పిల్లలను చూస్తా అంటూ కూడా చెప్తా ఉంది. మూడేళ్ల నుంచి కూడా తన పిల్లల కోసం ఇబ్బంది పడుతూ చాలా వరకు అదైతే మరి మానసిక ఒత్తిడికి గురవుతున్నా అంటూ కూడా ఆ తల్లి చెప్తా ఉంది. ఇప్పటికైనా తన భర్త ఆలోచించాలి, ఎందుకంటే ఈ మహిళను తన భర్త మోసం చేసినట్టు మరి మహిళ చెప్తా ఉంది. ఆ మహిళకు సంబంధించి కూడా ఆ మహిళకు తీవ్ర అన్యాయం జరిగింది కాబట్టి తన భర్త ఎవరైతున్నారో ఆయన మొదటి భార్య ఎవరైతున్నారో ఇప్పటికైనా దగ్గర తీసుకొని ఖచ్చితంగా ఈమెను వాళ్ళ దగ్గర ఉంచుకొని వాళ్ళ పిల్లల దగ్గర ఉంచి ఈమెకు న్యాయం చేయాల్సినటువంటి అంటే అవసరం ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ మీద ఉంది. ఈ పిల్లలు కూడా ఆలోచించాలి, ఎందుకంటే వాళ్ళ పెద్ద కూతురుకు సంబంధించి ఆమె పెళ్ళయిందంట, ఒక కూతురు ఉందంట, ఉన్నా కూడా ఈ మహిళను కనీసం పట్టించుకోలేదట. అంటే తల్లి అని కూడా కనీసం ఏమాత్రం కూడా ప్రేమ లేకుండా ఒక మానవీయ కోణంలో ఆలోచించకుండా ఈ తల్లిని దూషించడం, ఈ తల్లి మీద భౌతిక దాడి చేయడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆ పిల్లలు ఆలోచించాలి. ఇప్పటికైనా ఈ మహిళకు సంబంధించి ఇంట్లో ఉంచుకొని ఆమెను మంచిగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ కుటుంబం మీద ఉంది. గతంలో ఏదైతే వీళ్ళ భర్తకు సంబంధించినటువంటి మొదటి భార్య అనారోగ్యం పాలైనప్పుడు ఈ మహిళ దగ్గరుండి కూడా చూసుకున్నట్టు మరి మహిళ చెప్తా ఉంది. సదరు మహిళ ఎవరైతే మొదటి భార్య ఉందో ఈ మహిళ ఖచ్చితంగా న్యాయం చేయాలి, ఇంటి దగ్గర ఉంచుకోవాలి, ఖచ్చితంగా ఈమెను బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ దంపతుల మీద ఉంది, అలాగే వాళ్ళ పిల్లల మీద ఉంది.